మాజీ సీఎం BRS అధినేత KCR అయితే కనుక దాదాపు ఆరు నెలల తర్వాత Telangana Bhavan కి అయితే చేరుకొని ఉన్నారు. అంటే కొంత ఉదయం నుంచి కూడా మాజీ మంత్రులు అయితేనేమో, అలాగే మాజీ ఎమ్మెల్యేలు అయితేనేమో, ప్రస్తుత ఎమ్మెల్యే అయితేనేమో కన్నోపతండాలుగా వస్తున్నారు. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి మాజీ వ్యవసాయ మంత్రి Niranjan Reddy గారు ఉన్నారు. సార్, దాదాపు ఆరు నెలల తర్వాత అయితే KCR ఫామ్ హౌస్ వదిలి ఆ Telangana Bhavan కి అయితే చేరుకొని ఉన్నారు. అంటే పార్టీ సంస్థాగత విషయాలపై అయితే చర్చించనున్నారా?
ముందు మీ మీ యొక్క ఆ ప్రశ్నను కానీ ఆ భాషను కానీ మాడిఫై చేసుకోవాలి మీడియా మిత్రులు దయచేసి. అక్కడి నుంచి వస్తున్నారు, ఇక్కడి నుంచి వస్తున్నారు. ఏ పార్టీ అధినేతలైనా వాళ్ళు ఎక్కడ ఉండాలనో అక్కడే ఉంటారు కదా. సోనియా గాంధీ ఇంట్లో లేకుండా రోజు బజార్లో తిరుగుతున్నదండి. నరేంద్ర మోడీ రోజు ఆయన అఫీషియల్ రెసిడెన్స్ లేకుండా రోజు వీధులు తిరుగుతాడా? అట్లే KCR సందర్భాన్ని బట్టి అవసరాన్ని బట్టి బయటకు వస్తుంది అది నాయకత్వం. నాయకత్వం ఎప్పుడు కూడా వాళ్ళ సంస్థ ద్వారా సంస్థకు ఉండేటువంటి తండోపతండాలైనటువంటి సుశిక్షితు సుశిక్షితులైనటువంటి ప్రజాప్రతినిధుల ద్వారా పార్టీ నాయకుల ద్వారా పనిచేస్తుంది. ఆర్గనైజేషన్ ఫంక్షనింగ్ స్టైల్ అది. దాన్ని అర్థం చేసుకోకుండా టైంపాస్ గాలు మాట్లాడిన మాటను అదే భావనను ప్రచారంలోకి తీసుకురావడం కరెక్ట్ కాదు ఒకటి. రెండు, సంస్థాగత నిర్మాణము, అదేవిధంగా ఇప్పుడు రాష్ట్రంలో ఉండేటువంటి ఈ పరిస్థితుల నేపథ్యంలో ప్రజలకు ఒక బాసటగా నిలబడి దారి చూపించే బాధ్యత ప్రతిపక్ష పార్టీగా మాది కాబట్టి, పైగా మేము పార్టీ పుట్టినప్పటి నుంచి మేము ఉద్యమ పార్టీ, పద్నాలుగేండ్లు పదేండ్లు ప్రభుత్వ పార్టీ, ఇప్పుడు ఏడాదిన్నర ఏడాది బావు నుంచి మేము ప్రతిపక్ష పార్టీ. కాబట్టి రానున్నటువంటి రోజులలో ప్రతిపక్ష పాత్ర ఇంకా సమర్థవంతంగా పోషించడానికి ఇటు శాసనసభ్యులకు కానీ, శాసన మండలి సభ్యులకు కానీ, పార్లమెంట్ సభ్యులకు కానీ, అదేవిధంగా పార్టీ శ్రేణులకు కానీ దిక్కు వాళ్లకు మార్గదర్శనం చేయాలి. దాంతోపాటు రజతోత్సవం పూర్తి చేసుకోబోతున్నటువంటి ఇరవై ఐదు వసంతాల ప్రస్థానానికి సంబంధించినటువంటి ఉత్థాన పతనాల మీద, జయాల మీద, అన్నింటి మీద కూడా ఒక సుదీర్ఘమైనటువంటి చర్చ చేసి దానికి సంబంధించి ఆ కార్యక్రమాలు, రజతోత్సవ కార్యక్రమం ఎట్లా నిర్వహించుకోవాలనో దానికి సంబంధించిన సన్నద్ధతను కూడా ప్రకటించేది ఉంటుంది. వీటన్నిటి మీద ఈరోజు సమావేశం, ప్రత్యేక సమావేశం ఇది. కాబట్టి రాష్ట్ర స్థాయి విస్తృత సమావేశం అధినేత హాజరయ్యేది నెల నెల ఉండదు, పదిహేను రోజులకు ఉండదు. అర్థమైందా? కాబట్టి అది ప్రత్యేకంగా ఉన్నప్పుడు మాత్రమే వస్తారు.